గంగమ్మ దేవస్థానం నుంచి భక్తులకు తెలియజేయనగా దసరా నవరాత్రులు, శివర నవరాత్రులు జరగబడును. భక్తులు అందరూ అందరూ ఎంతో సంతోషంగా అమ్మవారికి తీర్థ పదార్థాలతో స్వీకరిస్తున్నారు. అందరూ భక్తులు అందరూ పాల్గొంటున్నారు. రోజు కోలాటం కానీ, పక్షులు కానీ, జంతువులు కానీ, అట్లే గడ్డి తోటోత్సవం కానీ అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ జరుగుతుంది. భక్తులు అందరూ జరుగుతున్నది. ఇంకా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
మీ పేరు?
ఇట్లు ఆలయ కమిటీ.
క్లాప్ కొట్టండి.
మద్దూరి పెద్ద వీరయ్య.
బుగ్గేరు గంగమ్మ దేవస్థానం నందు దేవి నవరాత్రులు జరుగుచున్నవి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. ప్రతిరోజు ఒక అమ్మవారి ఒక్కొక్క అలంకరణతో మన గంగమ్మ దేవస్థానం నందు ప్రతిరోజు రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ముఖ్యంగా ఈ దేవస్థానము ఈ దసరా నవరాత్రులు రజక సంఘం ఆధ్వర్యంలో గొప్పగా ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరడమైనది. ఇట్లు రజక సంఘం తరపున ఆలయ కమిటీ. అవతారంలో ఉన్నది అమ్మవారు. ముఖ్యంగా మూల విరాటు అమ్మవారి అలంకరణ జరుగుతుంది. ముఖ్యంగా ఉత్సవ విగ్రహం తరపున ప్రత్యేకంగా ఈ సంవత్సరము రంగరంగ వైభవంగా అలంకరణ చేస్తున్నాము. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ జరుగుతున్నది. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మను దర్శించుకొని అమ్మ దీవెనలు పొందవలసిందిగా కోరడమైనది.
శ్రీ శ్రీ బుగ్గయేరు గంగమ్మ తల్లికి జై. మా గురు మాకు కోలాటం నేర్పిస్తున్న గురు కొండయ్య గారికి జై.
ఇంకా మాట్లాడండి.
ఇక్కడ కోలాటము ఎంతో వైభవంగా ఉత్సవంగా జరుగుతున్నది. కోలాటము రోజు పూజలు కూడా జరుగుతున్నాయి. బ్రహ్మాండంగా ఆ కోలాటం జరుగుతుంది కాబట్టి ఆ బుగ్గ గంగమ్మ గారికి చాలా సంతోషం. మెరవనికి రేపు ఎన్ని తేదీ? రెండో తేదీ ఆ ఉత్సవ ఊరేగింపులు కూడా వీళ్ళే వీళ్ళే కోలాటం వేస్తారు. మాకు అందరికి ధన్యవాదాలు. గంగ జై గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి.
మీ పేరు? మీ పేరు?
నా పేరు కొండయ్య, కే కొండయ్య.
నమస్కారం. శ్రీ శ్రీ బుగ్గయేరు గంగమ్మ దేవస్థానం నందు మేము అమ్మవారికి రోజు అలంకరణ చేస్తాము. మాకు ఆ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. గంగమ్మ తల్లిని దర్శించుకోనికి భక్తులందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇంతేనా?
శ్రీ శ్రీ బుగ్గయ్యేరు గంగమ్మ తల్లికి శ్రీ శ్రీ బుగ్గయ్యేరు గంగమ్మ తల్లికి నమస్కారాలు.
గట్టిమ్మా.
ఈ గంగమ్మ తల్లికి రోజు ఒక అలంకరణతో మేము ఆమెను అందంగా అలంకరిస్తున్నాము. మాకు ఆ అవకాశం ఇచ్చినందుకు ఆ తల్లికి కృపలమై ఉన్నాము. ఈ జ- జంతు.
జంతువులు, పక్షులు.
ప్రదర్శనలతో చిన్న పిల్లలంతా పక్షులు దానితో చాలా ఉత్సాహంగా సంతోషంగా చూస్తున్నారు. మేము చాలా సంతోషంగా ఉన్నాం. దాని వలన గుర్రము అన్నీ వచ్చినాయి, కుందేళ్ళు, పిల్లులు, మేకలు అన్నీ ఉన్నాయి. దాని వలన పిల్లోళ్ళంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేము కూడా వాళ్ళని చూసి మేము సంతోషంగా ఉన్నాం.
ఓకే.
బాగున్నారన్నా? బుగ్గలేరు గంగమ్మ తల్లి వచ్చినారు స్వామి.
మీరు తీసుకొని అట్ట వెళ్ళిపోండి, ఇంకా ఉండండి, మీకు అది ఇస్తాను. ప్రసాదం తీసుకుని పోయి తీసుకుని వాళ్ళని అయిపోయిందా పాప? పదండి. మీరు వచ్చి నేను
నేను తీసుకొస్తా.
తీసుకొచ్చే
దేనా ముందేనా ముక్క?
పశు సంరక్షణ కుక్కలు జాగ్రత్త. ఏమన్నా ఏమన్నా కదా
ఏముంది ల్యాబ్. ఓకే.
వాడా పట్టు పటియా
పట్టుకో స్వామి, చిన్న స్వామి.
Take me in small, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh, it's paradise with honesty, but I, oh, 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 in the dead of the night, let the darkness take control.